హైదరాబాద్లోని సిటీ బస్సుల్లో మెట్రో ఎక్స్ప్రెస్ బస్ పాస్తో ప్రయాణం చేస్తున్న వారికి టీజీఎస్ఆర్టీసీ శుభవార్త చెప్పింది. మెట్రో ఎక్స్ప్రెస్ బస్ పాస్తో ఏసీ బస్సుల్లో 10% రాయితీ కల్పిస్తున్నట్లు ప్రకటించింది. తమ దగ్గర ఉన్న బస్ పాస్తో లహరి, రాజధాని, గరుడ ప్లస్, ఈ గరుడ తదితర ఏసీ సర్వీసుల్లో ప్రయాణిస్తే టికెట్లో 10% రాయితీని టీజీఎస్ఆర్టీసీ ప్రకటించింది. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు వెళ్లే అన్ని టీజీఎస్ఆర్టీసీ ఏసీ బస్సుల్లో ఈ 10% డిస్కౌంట్ వర్తిస్తుంది. మెట్రో ఎక్స్ప్రెస్తో పాటు metro deluxe, green metro, airport Pushpak bus pass దారులు కూడా ఈ రాయితీని పొందవచ్చు. 2025 జనవరి 31 వరకు 10% రాయితీ అమల్లో ఉంటుందని టీజీఎస్ఆర్టీసీ పేర్కొంది. ప్రయాణికులకు ఈ వెసులుబాటు కల్పించడంపై టీజీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ మాట్లాడుతూ, హైదరాబాద్లో దాదాపు 70,000 వరకు మెట్రో ఎక్స్ప్రెస్ బస్ పాసులున్నాయి. వారిలో ఎక్కువగా వీకెండ్లో సొంతూళ్లకు వెళ్తున్నారు. ఈ క్రమంలోనే బస్ పాస్ దారుల సౌకర్యార్థం ఏసీ సర్వీసుల్లో 10% రాయితీని టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం ప్రకటించింది. సంస్థ అధికారిక వెబ్సైట్ tgsrtcbus.inలో ముందస్తు రిజర్వేషన్ చేసుకుని రాయితీని పొందవచ్చు. జనరల్ బస్ పాస్ దారులు 10% డిస్కౌంట్ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము అని అన్నారు.